Hello friends, welcome to my vlogs, M K B M vlogs. So ఈరోజు మా వ్లాగ్ వచ్చేసి పొలం కాడికి పోయి పొలం స్టార్ట్ చేసే ముందట బోర్కి పూజ చేసేసి వస్తామన్నమాట. సో మీరు చూడండి, ఇంకా ముందు వీడియోలో కూడా మీకు మా ఊర్లో కొన్ని ఇంట్రెస్టింగ్ థింగ్స్ అండ్ పాతకాలపు ఉన్న శిలలు వాటి గురించి ఈ వీడియోలో కొంచెం ఇంట్రడ్యూస్ చేస్తాం. సో అక్కడ దూరంగా చూస్తే బోరేస్తుర్రు అనమాట ఇవాళనే. ఇంకా వెళ్దాం మనం, ఇంకా పొలం దగ్గర వచ్చినాం. అండ్ మీకు ఇప్పుడే ఒకటి చెప్తాను, ఇప్పుడు ఈ దారిలో వెళ్ళేటప్పుడు మీకు అదిగోండి అక్కడ ఒక రాయి కనిపిస్తుంది కదా, అండ్ ఆ రాయిని మా ఊర్లో వాళ్ళు పొలం దున్నేటప్పుడు దొరికిందనమాట. కొంచెం బాణం ఇంకా విల్లు అది పట్టుకొని ఉంటుంది ఆ విగ్రహము.
హనుమానా లేకపోతే వీరుడా?
సో దాన్ని ఏం డిస్టర్బ్ చేయరు, అక్కడ పెట్టేస్తారనమాట. కొంతమంది దాన్ని వీరుడు అని అంటారు, కొంతమంది హనుమంతుడేమో అని అంటారు. కానీ నేనేమనుకుంటున్నా అంటే వీరుడు ప్లస్ ఆంజనేయుడు కలిపేసి వీరాంజనేయ స్వామి అని పిలిచేద్దాం.
ఏ హనుమానేనా?
ఇంకా ఏదైనా పూజ మాత్రం కంపల్సరీ చేస్తారనమాట వాళ్ళు. సో అది అలానే ఉంటుంది, దాన్ని డిస్టర్బ్ ఎవరు చేయరు. ఇంకా అది ఊరికి రక్షణ అని కూడా నమ్ముతారు ఆ విగ్రహాన్ని. ఇంకా మీరు చూసిరనుకో ఆ విగ్రహంలో బాణం పట్టుకొని విల్లు వెనకాలండి ఉంటుంది. సో అట్లా కొంచెం హనుమాన్ ఫేస్ కూడా ఉంటుంది ఆ విగ్రహానికి. ఇంకా పొలం కాడికి వచ్చేసినాం. అమ్మమ్మ ఇంకా సోను చెరి అంటే మా బామరుదులు వాళ్ళు బోర్ కాడికి పోయిర్రు, ఇంకా పూజ చేస్తారు ఇప్పుడు. ఇంకా వీడు మా చెర్రి చిన్న బామర్ది, అండ్ వీడు మా పెద్ద బామర్ది, వాడి పేరు సోను. ఇంకా అమ్మమ్మ పొలంలో ప్లాస్టిక్ పైపుల ముక్కలు అవి ఇవి ఉంటాయి కదా, అవన్నీ ఏరేస్తుంది. ఇంకా పొలం బోర్ వేసిన తర్వాత మొత్తం నీళ్ళు నీళ్ళు బురద అయితే అవి కుచ్చుకుంటాయి కదా, అందుకే. అండ్ ఇంకా పూజ స్టార్ట్ చేయబోతుంది అమ్మమ్మ మేము. ఇంకా వీడే పూజ చేస్తాడు మా చిన్న బామర్ది. అంటే ఫస్ట్ ఇంకా బొట్టు పెట్టమని అన్నాడు, వాడికి పెట్టేసిన. ఇంకా మేము మేము బొట్టు పెట్టేసుకున్నాం. అండ్ తర్వాత ఇప్పుడు కొబ్బరికాయకి బొట్టు పెట్టాలి, మళ్ళీ బోర్ కాడ కూడా బొట్టు పెట్టాలి. ఇంకా ఇదంతా మా చరి చేసేసిండు అనమాట. నెక్స్ట్ తర్వాత ఇప్పుడు కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయ కొట్టే ముందట బోర్కి ఐదు బొట్లు పెట్టాలి. ఐదు బొట్లు పెట్టిన తర్వాత మనం అగరబత్తులు వెలిగియాలన్నమాట. ఇంకా అగరబత్తులు వెలిగిస్తుంది అమ్మమ్మ ఇంకా సోను. ఆ తర్వాత నెక్స్ట్ మంచిగా మొక్కుకోవాలి. మొక్కుకొని ఇంకా కొబ్బరికాయ కొట్టాలన్నమాట. అంటే ఆ ఏరియాలో మైసమ్మ తల్లి అని ఉంది. సో ఆ అమ్మవారే ఆ పొలాలన్నిటికీ మంచిగా చూస్తుంది అనమాట. ఆ అమ్మవారికి మంచిగా మొక్కుకొని ఇంకా కొబ్బరికాయ కొట్టమని అమ్మమ్మ చెప్తుంది. ఇంకా చెర్రీ ఏమో మొక్కుకున్నాడు. మొక్కుకొని తర్వాత కొబ్బరికాయ నేను కొడతా అని సోను అన్నాడు అనమాట.
అమ్మమ్మ, మైసమ్మ ఎక్కడుంది?
బట్ చెర్రీ క్యూట్, సోనుకి ఛాన్స్ ఇచ్చేసిండు.
అయిందా?
సోను కొబ్బరికాయ కొట్టిండు. ఆ తర్వాత అమ్మమ్మని అడిగిన అనమాట, అమ్మమ్మ మైసమ్మ గుడి ఎక్కడుంది అని అంటే అటు సైడ్ బావి ఉంది, ఆ బావి మాదే
అది పలిగింది, అదే పలుకుతుంది నాన్న, కొంచెమే నీళ్ళు పూసుకో అంత.
చిన్న గొజ్జు మంచిగా ఉంది.
అనమాట. ఆ బావికి అటు సైడ్ ఉంటుంది. ఆ బావి గురించి అమ్మమ్మనే చెప్తుంది. నెక్స్ట్ వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వట్లేదు, మీరు వినండి.
గిట్టన్నా
తను బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది.
ఈ మైసమ్మను గిడ నిలబెట్టిండ్రట, రాసి చూద్దాం.
ముందు ఎక్కడుండే అమ్మమ్మ?
ఈయన ఆడనే పోల్ కాడనే ఉండే.
అవునా?
గుడి కట్టి కట్టలే కట్టలే రోజు ఇంటికి వస్తా నేను.
కట్టిండే కట్టిండ్రు, యాటను కోసిండ్రు.
అమ్మమ్మ ఇది ఏం బాయ్ అమ్మమ్మ?
ఈర్లో మనదే అవునా?
సో ఇదే మా బావి, అంటే మా పొలంకి వాటర్ అవన్నీ దీని నుంచి వస్తాయి. ఈ బావిని మా తాత, ఇంకా ఇది రీసెంట్ బావి అనమాట.
దగ్గర పోకు.
అంటే లాస్ట్ ఏమంటారు ట్వంటీ ఫోర్ ఇయర్స్ బ్యాకే మా తాత దీన్ని తోపించిండు పొలంలో నీళ్ళ కోసం.
పది గోళలు ఇదేంది?
స్టిల్ ఇందులో వాటర్ ఉంటాయి. చూస్తే ఇప్పుడు మీకు తెలుస్తుంది, అమ్మమ్మ అందులో రాయేసి చూపిస్తుంది. అంతకంటే ముందట మైసమ్మని మొక్కుదామని వెళ్ళినాము. ఇంకా చెప్పులు విప్పేసి దూరంలో అక్కడ మీకు వైట్ కలర్ చిన్న గుడిలాగా కనిపిస్తుంది కదా, అదే మైసమ్మ తల్లి టెంపుల్ అనమాట. అండ్ తను చాలా పవర్ఫుల్. ఇంతకుముందుకు ఎవరో దాన్ని కూడిపేస్తేనంట వాళ్ళకి మొత్తం కాళ్ళు పడిపోయినాయి, చేతులు పడిపోయినాయి, పక్షవాతం వచ్చింది అంట.
ఈడుండే ఎక్కడ?
అండ్ That person మళ్ళీ అగైన్ అమ్మవారిని ఈ ప్లేస్ నుంచి అక్కడ నిలబెట్టారనమాట.
ఈడుండే అయితే ఆయన
అదన్నమాట మా మైసమ్మ తల్లి పవర్. అండ్ నెక్స్ట్ ఇప్పుడు అమ్మమ్మ బావి గురించి చెప్తుంది, విందాం.
ఇంకా ఆడికి ఒక మడి నేనే చేసిన, ఆడ గడ్డలాగుంది. దీన్ని కూడా కూడా పోతే ఇది వెళ్ళు ఇది ఇంట్లో
ఆ గక్కడ ఒక మడి చేసింది అమ్మ.
ఇంట్లో ఇంట్లో
అయ్యో గీ బాయిని ఎందుకు కూడిపాలే?
ఏది ఇదా కూడిపోద్దని ఊకున్న ఏ టైం ఎట్లొస్తుందో అని.
ఈ బాయి వద్దు, కూడిపకండి.
మళ్ళీ నీళ్ళు ఎప్పటికుంటాయి కదా, పది గోళలు తీపిచ్చిన అమ్మ. అమ్మ పెళ్ళి పెట్టుకున్నాక తాత
ఇది తీపిచ్చిండ్రా? మీరు అప్పటిది కాదా?
ఏ మేము కొత్తగా తీపిచ్చినాం.
అవునా?
అమ్మ లగ్గం పెట్టుకున్నాక ఈ బావి తీసినాం. తాత ఎడి దిగేది ఎరికేనా? ఇంజన్ పెట్టేది అగో అందులో అందులో ఉండేది. అగో అక్కడ అగో ఆడికి దిగేది తాత తాడు కట్టుకొని. అగో అరివే ఆడ కూర్చుండ పెట్టేది ఈ మోటార్ను. ఆడికి తాడేసుకొని దిగి గాలి తీసి మళ్ళీ ఎక్కి ఇంజన పెట్టేది.
గంత లోతుంది నీళ్ళు పడతలేవు,
ఐదు గోళలు ఉన్నాయి, నీళ్ళు ఉన్నాయి. ఇవేందిరా ఇక చూడు బుడుగు అంటే ఈ లోపల పది గోళలు. ఆగు అగ్గో
అవపడతలేవమ్మా.
మస్తు వచ్చింది ఇందాక ఇందాక లెక్క రాలే.
ఇగో ససు నడింకెత్తాగు. ఇగో బా ఇప్పుడు వెళ్తాయి. అగ్గో అగో అగ్గో పది గోళలు. ఇప్పుడు ఒక ఇంజన్ పెట్టినా పోతుంది, ఈ బోరు పోతుంది, మనకి ఇది పోతుంది, మనకు నీళ్ళు అవసరం లేదు ఎవరికన్నా.
పెట్టినా.
అట్లా కూడా నీళ్ళే గుడ్డు చిన్న కొట్టాలి.
ఇంకా మైసమ్మని చూసినాక బావిని చూసేసినాక మళ్ళీ వచ్చినాం. ఇంకా కొబ్బరికాయని మేము ప్రసాదంగా తీసుకోవాలన్నమాట బోరికి పూజ చేసిన తర్వాత. సో అక్కడ సోను కొడుతుండు, ఇంకా నేను కూడా కొంచెం ప్రసాదం తీసుకున్నా.
అటు పోకు కీదు ఇంకా దేవుడు. ఇదిగో ఈ బాయి
ఉమ్.
ఆ బావిలకు ఆ తల్లిని ఓడితే ఈయనకు చీములు వచ్చినాయి.
ఎవరికి?
ఆ బావి కొడిపినోనికి ఆ గుడిని చీములు వచ్చినాయి మొక్కల, నడవలేకుండా పడిపోయింది.
ఏమొచ్చినాయి? ఎందుకు?
దేవుని మాయ.
ఏమైంది? ఏం చేసిండు? ఏమన్నావు? బావి గుడిపితేనా?
అప్పుడు తల్లిని ఊడిపోయిండు.
ఆహా, ఎందుకు అట్లా?
బలుపు.
ఓహో.
ఇక ఇవన్నీ ఏదో ఆపరేషన్ అయ్యి పడిపోయినాయి.
మ్మ్హ్మ్.
డ్యూటీ చేస్తాడు రైల్వేలో. ఇక ఇప్పుడు వెళ్ళిపోయిండు.
ఉమ్. సో అదనమాట జరిగింది.
కాదని మొన్ననే కొట్టుకున్నాము.
ఆ పర్సన్కి మైసమ్మ తల్లి గుడి కూడిపేస్తే సో మళ్ళీ అతను కట్టాడు అనుకో.
ఇది మొండి గొర్రెడు అంటారు.
సో ఇక ఇప్పుడైతే మనం ఆడ పోదాము. అంటే కొంచెం దూరంలో మనకి పాతకాలం ధ్వజస్తంభం ఇంకా కొన్ని దేవతా శిల్పాలు కనిపిస్తాయి. వాటికి కూడా కొంచెం పెద్ద స్టోరీయే ఉంది. ఈ వీడియోలో నేను వాటి గురించి ఒక చిన్న ఇంట్రడక్షన్ ఇస్తా. అండ్ నెక్స్ట్ వ్లాగ్లో వచ్చేసి ఒకవేళ మీకు కావాలంటే కామెంట్ చేయండి, ఫుల్ వీడియో ఇంకా దాని గురించి డీటెయిలింగ్ ఇస్తాను. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు మనం ఆ ఉన్న ప్లేస్కి వెళ్తున్నాము. అక్కడ దాని పక్కన కూడా ఒక బావి ఉంటుంది. ఇంతకు ముందుకు మా బావి చూపించిన కదా, ఆ బావి పక్కన వీరుడు విగ్రహం ఉంది కాబట్టి దానికి ఈర్ల బావి అని పేరు వచ్చింది. అండ్ ఈ బావికి ఏం పేరో తెలీదు. అండ్ ఈ బావిని కూడిపేద్దామని కూడా చూస్తున్నారు అని అన్నది అమ్మమ్మ.
చూద్దాం.
ఇక్కడ చూసారా,
అవునవును, కొప్పు ఉందమ్మమ్మ.
అదే.
ఇదే ధ్వజస్తంభం వెనుక భాగము.
ఆడి దేవతని.
అండ్ దీనికి చాలా పెద్దగా ఉంటుంది.
ఇది లేపితే ఇంకేమైనా కనిపిస్తుందేమో.
అక్కడ లేడీ
రేపే ఉండే నాని.
ఇక్కడో అంటే
విగ్రహం లాగా అంటే శిల్పం లాగా ఉంది.
అక్కడ పోవాలి.
అక్కడో అనేదా?
ఒకవేళ ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర ఓ అని సౌండ్ చేస్తే ఆ సౌండ్ మనకి మా బావి దగ్గర వస్తుండేనంట, రిప్లై సౌండ్ అని.
ఓ ఎడ బాయి గటెందుకు?
అండ్ ధ్వజస్తంభం పక్కనే ఒక చిన్న విగ్రహం ఉంది, ఒక బండరాయికి చెక్కి, అది గద పట్టుకొని ఉంది. అది కూడా హనుమానియా అని డౌట్ ఉంది,
ఏదో విగ్రహం ఉండుంటుంది.
ఉన్నది.
కానీ ఇంకా కంప్లీట్గా తెలియదు.
ఉమ్.
అండ్ పక్కా వన్ డే
ఇది తల,
ఇదేనా? ఆ, తల, ఇది చెయ్యి.
చూద్దామని అనుకుంటున్నా, అండ్ క్లీన్ చేసి చూద్దాం
ఛాతి
అది గదలాగుంది
అనుకుంటున్నా. మీరేమంటారు కామెంట్స్లో
గద గద
అమ్మమ్మ.
చెప్పండి.
వామ్మో, హనుమంతుడు కాదు కదా.
అండ్ మేము కొంచెం వరకు అయితే క్లీన్ చేసినాం,
ఏమో మరి మనం
ఇగో అమ్మమ్మ, హనుమంతుడేనా?
కానీ మిగతాది చేయడానికి రాలేదు.
కొంచెం ఇటు సైడ్ మూతు
హనుమంతుడే.
ఇంకా
ఇట్లుంది.
ఇదేంది?
చెప్పాలంటే మా ఊర్లో ఇదే కాదు, ఇంకా ఎన్నో మిస్టరీస్ ఉన్నాయి. అంటే వానకొండ గుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారికి కూడా పెద్ద చరిత్ర ఉంది. అది కూడా నేను నెక్స్ట్ వ్లాగ్స్లో చెప్తాను. ఇది చూస్తున్నారు కదా, ఇదే పెద్ద ధ్వజస్తంభం.
ఊరుకు ఏట నిమ్మకాయలు కోసుకుంటూ పోయిండు మూడు గంటలకు.
దాని కింద ఒక యంత్రం ఉండేదంట. దాన్ని వేరే ఊరు వాళ్ళు దొంగలించి నైట్ త్రీ ఓ క్లాక్కి పెద్ద పెద్ద పూజలతోటి తీసుకెళ్ళిపోయారంట.
దాన్ని పడేసిండ్రు, కుర్రగా పడేయలేదు అన్నట్టు.
అది యంత్రం ఉంటే అక్కడ చేసే సౌండ్ మా బావి దగ్గర వినిపించేదంట. మనం ఏది మాట్లాడితే అది అలా ఉండేది. బట్ దొంగలించారనమాట. సో మనం ఏం చేయ చెప్పలేము.
చిన్నగా బురద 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 గీనే దాటాల.
అండ్ ఆ ధ్వజస్తంభం మీద సంథింగ్ ఏదో రాసుంది. దాన్ని నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చూపిస్తా మీకు. అంటే అదేముందో మనం చూద్దాము. ఎలా అంటే సంథింగ్ దాని మీద ఏదైనా పసుపు రుద్ది సంథింగ్ చూద్దాం. అంటే అది ఈ లాంగ్వేజ్ అయితే కాదు, మనకి మామూలుగా పెద్ద పెద్ద టెంపుల్స్లో శిలాపలకాల మీద ఒక డిఫరెంట్ లాంగ్వేజ్ ఉంటుంది కదా, ఆ లాంగ్వేజ్లో రాసుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మా పోచమ్మ తల్లి టెంపుల్ అనమాట. సో పోచమ్మ తల్లి టెంపుల్కి ఊరంతా బోనాలు ఒకేసారి ప్రతి ఒక్కరింటి నుంచి కదిలి ఒకేసారి వచ్చి అమ్మవారికి బోనాలు సమర్పిస్తారు. అసలు అప్పుడు చూడ్డానికి మన రెండు కళ్ళు చాలవు అన్నంత సంబరంగా ఉంటుంది ఊర్లో. దాన్ని కూడా నేను మీకు వ్లాగ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు అక్కడ దూరంగా చూస్తున్నారు కదా, అదే పాడుబడిన శివుడు గుడి. లోపల ఎంత పెద్ద శివుడు ఉంటాడంటే చాలా పెద్ద ఉంటాడు, ఎవరు వెళ్ళరు, భయం అందరికీ, స్నేక్ ఒక పెద్ద తిరుగుతూ ఉందని. సో ఇప్పుడు మీరు చూస్తారు కదా, ఇది రాతి కట్టడంతో బావి ఉంది. ఈ బావి పక్కనే ఇంకొక బావి ఉంటుంది. టూ బావిలు, ఒకటి మంచినీళ్ళు, ఒకటి ఉప్పు నీళ్ళు అనమాట. సో ఈ రెండు బావిల మధ్యలో రెండు ఎడ్ల బండ్లు పట్టే అంత దారి ఉండి దాంట్లోకి వెళ్ళి మనం వెళ్ళి రావాలి. ఇంకా ఈరోజు వ్లాగ్ ఇంతే friends. Thank you for watching our videos. Like, share, subscribe. ఇంకా ఫర్దర్ వీడియోస్లో మా ఊరి గురించి చెప్తాను. So stay tune to our channel. Bye bye friends.